హైదరాబాదులోని ఉప్పల్ నాగోల్కు మధ్యలో ఉన్నటువంటి ఉప్పల్ భగయత్ ఇది కంప్లీట్గా ప్రభుత్వం చేత నిర్మితమైనటువంటి ఒక హెచ్ఎండిఏ లేఅవుట్. ఈడ గజానికి లక్ష రూపాయల చొప్పున ఈడ ధర పలుకుతుంది. ఎందుకంటే అన్ని సదుపాయాలు ఉన్నది. ఇది కంప్లీట్ రెసిడెన్షియల్ ఏరియా అన్నట్టు. ఇది ఇటువంటి రెసిడెన్షియల్ ఏరియాలలో కమర్షియల్కు అసలు చోటే లేదు. అయినప్పటికీ కూడా ఈ ఉప్పల్ భగాయత్లో కమర్షియల్ పర్పస్లో ఇవాళ దుకాణాలు కాదు, ఫంక్షన్ హాల్ కాదు, ఏకంగా ప్రజలకు ఇబ్బంది అయినటువంటి వైన్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ప్లాట్ నెంబర్ పన్నెండు వందల పదహారు పర్మిషన్ తీసుకున్నారు, పన్నెండు వందల పదిహేడు ఏమో కంప్లీట్ అది ప్రభుత్వానికి సంబంధించింది, దాన్ని ఏమో పార్కింగ్ వాడుకుంటారు. పదిహేనుకు అసలు పర్మిషన్ లేదు, దాన్ని ఏమో దాన్ని పర్మిట్ రూమ్కి వాడుకుంటారు. అంటే ఒకవైపు మొత్తం లీగల్, ఒకవైపు ఏమో ప్రభుత్వం పరంగా అన్ని తప్పుదో తప్పుదోవ పట్టించి ఇక్కడ ప్రజలకు ఉండవలసినటువంటి మన స్థలాలలో ఉండకుండా, అంటే రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా ఇలా మహిళలకు కావచ్చు, ఆఫీసులో స్కూల్లో వెళ్తున్నటువంటి మా పిల్లలకు కావచ్చు, వాకింగ్ వెళ్తున్నటువంటి మహిళలకు, వీటితో పాటు కూడా సాయంత్రం అయితే పార్కింగ్లకు ఇబ్బ ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి ప్రతిరోజు కూడా నిత్యం మేము చూస్తున్నాం. దయచేసి ప్రభుత్వానికి ఇప్పటికే మీ అధికారులు లంచాల అవతారం ఎత్తి ఇప్పటికే అన్ని రకాల తప్పుదోవలు పట్టించి ఇలా వైన్స్ను తీసుకు తీసుకురావడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వం మేలుకోవాలి. మొన్నటి మొన్ననే సుమారు ఒక నాలుగు వందల మందితో పెద్ద ఎత్తున మహిళలు ధర్నా చేసినప్పుడు కూడా ప్రభుత్వానికి నిమ్మకు నిమ్మకు నీరెత్తినట్టు కనీసం కూడా పట్టించుకున్నటువంటి పాపాన లేదు. ఇక నుంచైనా ఈ యొక్క బగాయతు బలగం తడాకేందో మేము తప్పకుండా మేము చూపిస్తాం. రానున్న రోజులలో మన ఏదైతే పర్మిషన్లు ఇచ్చారో అధికారులు, అధికారుల ఇళ్లను కావచ్చు, అధికారుల కార్యాలయాలను కూడా మేము ముట్టడి చేస్తాం. మా మహిళా శక్తి కావచ్చు, మా పిల్లలు కావచ్చు, మా బగాయత్ వాసుల యొక్క సత్తా ఏందో మేము చూపించి ఖచ్చితంగా వైన్స్ను తరలించే వరకు కూడా మేమంతా ఒక కుటుంబం లెక్క పోరాడి ఆ వైన్స్ను తీసేసి కంప్లీట్ రెసిడెన్షియల్ ఏరియా ఉన్నటువంటి ఈ యొక్క బగాయతును మేమంతా ప్రశాంతమైన వాతావరణం కాపాడుకునే వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి ఈ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.